హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి డియర్ సీక్రెట్ వైఫ్ పార్ట్ 19. Hype మీద క్లిక్ చేసి పాయింట్స్ ఇవ్వండి ప్లీజ్. రూమ్లోకి వెళ్ళాక కానీ అర్థం కాలేదు రిషికి తన్వికి నయని ఆదిత్య అన్న సర్ప్రైజ్ ఏంటో అని. తను అడిగిన దానికి తన్వి ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని అనడంతో తనంటే తన్వికి ఇష్టం లేదు అని అనుకున్న రిషి సైలెంట్గా వెళ్ళి ఒక సైడ్ పడుకున్నాడు. రిషితో మాట్లాడి తన మనసులో ఏముందో అతనికి తెలియచేద్దాం అని అనుకున్న తన్వి రిషి సైలెంట్గా వెళ్ళి పడుకోవడంతో ఏమీ అర్థం కాక తను కూడా పడుకుని రిషి వైపు తిరిగి అతను ఇటువైపు తిరగకపోతాడా అని చాలాసేపు ఎదురుచూసి ఎంతకీ అతను తిరగకపోవడంతో మొహం వేలాడేసుకొని ఇంకోవైపుకు తిరిగి పడుకుంది. ఆమె అక్కడికి వచ్చినప్పటి నుంచి ఆమె నిద్రపోయాక ఆమె కౌగిలిలో చేరిపోయేవాడు. కానీ ఇప్పుడు ఇలా దూరంగా పడుకోవడం నచ్చట్లేదు. కానీ ఆమె మనసులో ఏముందో బయట పెట్టే వరకు డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి అనుకున్నాడు. తన్వి అంత ఈజీగా రిషిని యాక్సెప్ట్ చేయదు అని అనుకుంటూనే రిషి రూమ్లోకి తొంగి చూస్తున్నాడు విండోలోంచి. పైప్ సహాయంతో పైకెక్కి ఇద్దరూ చెరోవైపుకు తిరిగి పడుకుని ఉండడంతో ఊపిరి పీల్చుకుని తిరిగి కిందకు వచ్చేశాడు ఆదిత్య. నేను దాచిన నిజం రిషి కనుక్కునేలోపు తన్వి రిషి ఒక్కటైపోవాలి అని అనుకుంటూ నిద్రలోకి జారుకున్నారు షైవెన్. హలో ఆదిత్య, ఎక్కడ ఉన్నావు? ఇంత లేట్ అయినా ఇంకా ఇంటికి రాలేదే అని అడుగుతున్న కావేరీతో, అమ్మా నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను, రేపు మార్నింగ్ అంతా వచ్చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేశాడు ఆదిత్య. నాన్న, అమ్మ అన్నం తిన్నారా? చిన్నదైన స్వరంలో అడిగిన వినయ్తో, లేదు వినయ్ అన్నారు శరత్చంద్ర. అంటూ భోజనం ఒక ప్లేట్లో వడ్డించుకుని రూమ్ డోర్ తెరిచిన వినయ్ బెడ్ మీద కూర్చుని చిన్న బేబీ ఫోటో పట్టుకుని బాధపడుతున్న భానుమతి పక్కన కూర్చుని, ఏంటమ్మా ఇది, నువ్విలా బాధపడుతుంటే ఎలా చెప్పు? తను ఎక్కడున్నా వెతికి తీసుకుని వచ్చే బాధ్యత నాది, ప్రామిస్ అమ్మా, తిను అంటూ ప్రేమగా భానుమతికి తినిపించాడు. ఖాళీ ప్లేట్ తీసుకుని బయటకు వస్తున్న వినయ్ భుజం చుట్టూ చేయి వేసి తడుతూ, తను ఎక్కడ ఉందో తొందరగా కనిపెట్టాలి, లేదంటే మీ అమ్మ మామూలు మనిషి అయ్యేలా లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు శరత్చంద్ర. తన్వి లెగడానికంటే ముందే లేచి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయాడు రిషి. ఆదిత్య నయని కూడా వెళ్ళిపోయాక బట్టలన్నీ ప్యాక్ చేసుకొని హాల్లోకి వచ్చి రిషి ఎక్కడమ్మా అని అడగ్గా, ఎర్లీ మార్నింగే వెళ్ళిపోయారు మామయ్య అని తన్వి చెప్పగానే, హమ్మయ్య వాడు తొందరగా ఆఫీస్కి వెళ్ళడమే మంచిది, లేదంటే 1,90,000 ప్రశ్నలు వేస్తాడు అనుకుంటూ నేనిక బయలుదేరుతానమ్మా అని చెప్పి శైవేన్ గారు వెళ్ళబోతుంటే, ఆయన వచ్చాక వెళ్ళొచ్చు కదా మామయ్య అంది తన్వి. వాడికి నేను ఫోన్ చేసి చెప్తాలేమ్మా, జాగ్రత్త అంటూ వెళ్ళిపోయారు శైవేన్. రిషి వస్తే మాట్లాడాలని వెయిట్ చేస్తుంది తన్వి. తన కంపెనీ కోసం న్యూ డిజైన్స్ పనిలో ఫుల్ బిజీగా ఉన్న రిషి వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి నైట్ 1 గంట అయింది. రిషి వస్తే కలిసి డిన్నర్ చేయాలని వెయిట్ చేస్తూ అలాగే డైనింగ్ టేబుల్ మీదే పడుకుని నిద్రపోతున్న తన్విని చూసి ఏంటి తనింకా తినలేదా అనుకుంటూ తన్వి తన్వి అంటూ తట్టిలేపాడు. నిద్రలేచి రిషిని చూస్తూ మీకోసమే వెయిట్ చేస్తున్నాను, తిందాం రండి అంటూ ప్లేట్లో వడ్డించబోయిన తన్విని చేయి పట్టుకుని ఆపుతూ, ఈవినింగ్ రాజ్గోపాలాచార్యతో కలిసి చిన్న మీటింగ్ అటెండ్ అయ్యాను. అయినా బలవంతంతో స్నాక్స్ ఫుల్గా తిన్నాను, ఆకలిగా లేదు, మిల్క్ తాగి పడుకుంటాను, నువ్వు తినేసేయ్ అని చెప్పాడు రిషి. అతను అలా చెప్పడంతో తనకి ఆకలిగా ఉన్నా కూడా నాకు కూడా ఆకలిగా లేదు అని తన్వి అంటుంటే ఆమె అబద్ధం చెప్తుంది అని గ్రహించిన రిషి నీ ఫేస్ చూస్తేనే తెలుస్తుందిలే అంటూ ప్లేట్లో భోజనం వడ్డించి ముద్దలు కలిపి ఆమెకు తినిపిస్తుంటే అతని కళ్ళలోకే సూటిగా చూస్తూ కడుపు నిండా తినేసింది తన్వి. సరే నేను మిల్క్ వేడి చేసి తీసుకొస్తాను అంటూ కిచెన్ వైపు వెళ్తున్న తన్వికి చైర్ కాలికి బలంగా గుద్దుకుంది. నొప్పితో అమ్మ అంటూ అరిచిన తన్విని పట్టుకుని చైర్లో కూర్చోబెట్టి ఆమె కాలిని అతని తొడపై పెట్టుకుని జాగ్రత్తగా ఉండాలి కదా అంటూ బ్లీడ్ అవుతుంటే పక్కనే కబోర్డ్లో ఉన్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ని గ్రాప్ చేసుకొని ఆమెకు ఫస్ట్ ఎయిడ్ చేసి రెండు చేతులతో ఆమెను ఎత్తుకోబోతుంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ నేను నడవగలను అంది. ఆ పెయిన్కి ఆమె నడవలేదు అని తెలిసి అచ్చా ట్రై కరో అన్నాడు. ఆమె చైర్లోంచి లేచి 2 అడుగులు వేసిందో లేదో పెయిన్కి తట్టుకోలేక సరిగ్గా నిలబడలేక రిషి షోల్డర్ని సపోర్ట్గా పట్టుకొని నిలబడింది. చేతులు కట్టుకొని ఆమె వైపు సీరియస్గా చూస్తూ చెప్పాను కదా you can't అంటూ ఆమెను అతని రెండు చేతులతో ఎత్తుకొని రూమ్ వైపు నడుస్తుంటే, మీరు పాలు తాగుతా అన్నారు కదా, గంగా అక్కని పిలిచి మిల్క్ వేడి చేసుకుని తీసుకురమ్మంటాను అంటూ గంగా అక్క అని పిలవబోతుంటే, హే తన్వి, టైం చూసావా? ఈ టైంలో పాపం ఆవిడ నిద్ర డిస్టర్బ్ చేయడం ఎందుకు, నేనే వేడి చేసుకుంటాలే నిన్ను రూమ్లో వదిలి అని రిషి అంటుంటే, మీకు కుక్ చేయడం వచ్చా అంది తన్వి. సూపర్గా చేస్తాను అని చెప్పలేను కానీ బట్ బాగానే చేస్తాను అన్నాడతడు. గంగా గురించి అతను ఆలోచించిన విధానానికి ఇంప్రెస్ అయిపోయి రెప్పవేయక అతన్నే చూడసాగింది తన్వి. ఎందుకలా చూస్తున్నావు అని రిషి అడుగుతుంటే ఏం లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపి, నాకు మటన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం, నా కోసం చేసిస్తారా ప్లీజ్ అని ముద్దుగా మొహం పెట్టి ఆమె అడుగుతుంటే కూల్గా స్మైల్ చేస్తూ రేపు ఓకేనా అన్నాడు. రేపు మండే, నేను నాన్ వెజ్ తినను అంది ఆమె. ఏంటి నీ హ్యాబిట్స్, సాటర్డే ఉపవాసం అంటావు, మండే నాన్ వెజ్ తినను అంటావు, దేవుడి మీద అంత భక్తి ఎందుకు నీకు? ఇప్పటి వరకు తనిష్ అన్నయ్య కోలుకోవడం కోసం ఇదంతా, కానీ ఇప్పుడు ఇంకో రీజన్ ఉంది అని ఆమె అంటుంటే ఏంటో ఆ రీజన్ క్యూరియస్గా అడిగాడు రిషి. ఆమె అతనితో అలా మాట్లాడడం రిషికి ఎంతగానో నచ్చింది. ఆమె నుంచి ఈ పాజిటివ్ బిహేవియర్ చూస్తుంటే తొందరలోనే ఆమె తనకు దగ్గరవుతుంది అన్న నమ్మకం వచ్చింది అతనిలో. ఏం లేదు అని చెప్పి ఇక దింపండి, మన రూమ్ వచ్చేసింది అంది. ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి ఫ్రెష్ అయ్యి మిల్క్ తాగి వచ్చి ఫుల్ స్లీప్లో ఉన్న తన్వి కౌగిలిలో చేరిపోయి నిద్రపోయాడు.
టైం 9 అవుతుంటే ఆఫీస్కి బయలుదేరుతూ తన్వి ఇంకా లేవకపోవడంతో నైట్ లేట్ అవ్వడం వల్ల ఇంకా లెగలేదు అనుకుని తన్వి అని లేపుతుంటే ఆమె లెగలేదు. రిషి ఎంత తట్టి లేపుతున్నా తన్విలో చలనమే లేదు. నెక్స్ట్ ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే don't forget to subscribe. అలాగే హైప్ మీద క్లిక్ చేసి పాయింట్స్ ఇవ్వడం మర్చిపోవద్దు. నేను మీ అనుషా కృష్ణ, సైనింగ్ ఆఫ్.